హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీకు ఒక మంచి హెయిర్ ఆయిల్ చెప్దామనేసి వచ్చాను. నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ బాదం నూనె బాదం నూనె ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. బాదం నూనె ఎంత తీసుకుంటామో మిగతా నూనె కూడా అంతే తీసుకోవాలి. త్రీ ఆయిల్స్ యూస్ చేయాలి. బాదం ఆయిల్, క్యాస్ట్రాల్ ఆయిల్ అంటే ఆముదము, కోకోనట్ ఆయిల్ అంటే కొబ్బరి నూనె. ఈ మూడు వాడాలి. ఈ మూడు వేస్తే నిజంగానే హెయిర్ మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను వాడి చూసి మీకు చెప్తున్నాను కాబట్టి. ఇదిగోండి, ఆ మూడు ఆయిల్స్ కరివేపాకు, మందారం పూలు, మందారం ఆకులు, అలోవెరా, ఎర్రగడ్డ, మెంతులు. మేము భృంగరాజ్, ఇది తెలుగులో వచ్చి తెలుగులో గుండగింజరాకు అంటామన్నమాట, ఇంగ్లీష్లో భృంగరాజ్ అంటారు. ఇదిగో ఫస్ట్ పెనం పెట్టేసి ఆయిల్ వేసుకోవాలి. బాదం ఆయిల్ పెనంలో వేస్తున్నాను చూడండి. బాదం ఆయిల్ ఎంత క్వాలిటీ తీసుకుంటామో మిగతా ఆయిల్ కూడా అంతే తీసుకోవాలి. నిజంగానే నేను వాడానండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది. వన్ వీక్ టెన్ డేస్ వాడేసినారని వాడేసినాక మీరు వాడినారంటే ఏం యూజ్ ఉండదు. వన్ మంత్ అన్నా, కనీసం వన్ మంత్ అన్నా వాడాలండి, అప్పుడే కదండి మనకి మంచి యూజ్ ఉంటుంది. వాడుతానే హెయిర్ పెరిగిపోయటం అంటే మళ్ళీ ఏముందండి చెప్పండి. బాదం ఆయిల్ వేసుకుంటున్నాను ఇప్పుడు పెన్నంలో. ఇప్పుడు క్యాస్ట్రాల్ ఆయిల్, ఆముదం. ఇప్పుడు బాదం ఆయిల్ ఎంత వేసుకున్నానో ఆముదం కూడా అంతే వేసుకుంటున్నాను. చూసారా? ఇప్పుడు కోకోనట్ ఆయిల్ మేమే తయారు చేస్తామన్నమాట. మేమే కొబ్బరికాయలు కొట్టి ప్రిపేర్ చేస్తాము కోకోనట్ ఆయిల్. చూడండి ఎంత ప్యూర్గా ఉందో. ఇది కూడా అంతే క్వాలిటీ తీసుకోవాలి, ఎక్కువ తీసుకోకూడదు. కొంచెం వేడెక్కాల, కొంచెం వేడెక్కనిచ్చి ఆయిల్ బాగా కొంచెం ఆయిల్ బాగా వేడవనిచ్చి మళ్ళీ ఇవన్నీ వేసుకోవాలన్నమాట. నిజంగానే వాడి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. నేను వాడాను అందుకే మీకు చెప్తున్నాను, లేకపోతే మీకు చెప్పుండను. నాకు రిజల్ట్ ఉన్నింది కాబట్టి మీకు చెప్తున్నాను. నాకు అప్పుడు ఇంత హెయిర్ లేదు, నేను కొండకిచ్చాను ఎంటుకలు కాబట్టి నాకు అంత హెయిర్ లేదు. ఇది వాడినాక నాకు కొంచెం బెస్ట్గా వచ్చింది హెయిర్ అనమాట. అందుకే మీకు చెప్తున్నాను, వాడి చూడండి ప్లీజ్. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి ఆయిల్ వేడెక్కుతుంది.
కరివేపాకు దూసుకొని వేసుకోవాలి. కొంతమంది కాడలతో కూడా వేసుకుంటారు, నేనైతే దూసేస్తున్నాను. ఎలా అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇదిగోండి వేడెక్కుతుంది ఆయిల్ చూడండి. ఇప్పుడు కరివేపాకు వేసేవాళ్ళనమాట ఆయిల్లో. చూడండి వేడెక్కింది ఆయిల్, చూస్తున్నారుగా. ఇప్పుడు కరివేపాకు అన్నీ వేసుకుంటాను ఒకటి ఒకటి. మందారం ఆకులు, మందారం పువ్వులు, భృంగరాజ్, ఆనియన్స్, మెంతులు ఇవి వేసుకోవాలి. నెక్స్ట్ అలోవెరాని అలా వేయకూడదండి, ఎందుకంటే అది మందంగా ఉంటుంది కదా, తోలు కింద పైన చాలా మందంగా ఉంటుంది కదా, కొంచెం సరిగ్గా ఆయిల్కి అప్లై అవ్వదు. దాన్ని సెంటర్లో కోసి చిన్న చిన్న బాగా ఆయిల్కి మిక్స్ అయ్యేలాగా కోసి ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి కలబెట్టుకొని ఇంకా అలోవెరాని కట్ చేసుకుందాం. అలోవెరా ఫస్ట్ చెట్లో నుండి కోసి తనీగా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేవాళ్ళండి. దాంట్లో నుండి ఒక ఎల్లో కలర్ జెల్ పా లిక్విడ్ వస్తుంది. అది పెట్టకూడదు, అది చాలా డేంజర్, అది పెట్టకూడదు. సైడ్గా పెట్టేసి అదంతా వెళ్ళిపో అదంతా బయట వచ్చేసాక మళ్ళీ క్లీన్గా కడుక్కొని మళ్ళీ ఇలా చేసుకోవాలండి. ఇది అలా సెంటర్లో కోసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నామంటే ఆ జెల్, అలోవెరా జెల్ అనేది బాగా ఆయిల్కి అప్లై అవుతుంది అన్నమాట. అలోవెరాని ఫేస్కి కూడా వాడుకోవచ్చు. అలాగే తల స్నానానికి ముందు కూడా అలోవెరా జెల్ని తలకంతా బాగా మసాజ్ మాదిరి చేసుకొని తల స్నానం చేస్తే హెయిర్ చాలా స్మూత్గా ఉంటుందండి. అలా కూడా ట్రై చేయండి. ఫేస్కి కూడా కొంచెం పసుపు, అలోవెరా అలోవెరా అలా కట్ చేసుకొని పసుపు వేసుకొని ఫేస్కి బాగా అప్లై చేస్తే కూడా జిడ్డు ఫేసు, గుల్లలు, నల్ల మచ్చలు ఇలాంటివి వెళ్ళిపోతాయి ఫేస్లో. ఫేస్ క్లీన్గా ఉంటుందన్నమాట. అలా కూడా వాడండి. ఈ అలోవెరా ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుందండి. నిజంగానే అలోవెరా ఇంటికాడ ఉంటే చాలా మంచిది కూడా. ఇలా అన్నిటికీ ఉపయోగపడుతుంది. అదండి వేసేసాను, బాగా నురుగొస్తుంది చూడండి. అవన్నీ వేసినాక ఎక్కువ మంటలో అయితే పెట్టకూడదండి, సిమ్లో పెట్టుకొని స్లోగా కాగనివ్వాలి. ఎక్కువ మంట పెడితే మాడిపోతుంది నూనె, మీరు ఇంత చేసి వేస్ట్ అవుతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకోవాలి. కాసేపు ట్వంటీ మినిట్స్ కాగాలి. అప్పుడు ఆయిల్ కూడా చేంజ్ అవుతుంది అనమాట, గ్రీన్ కలర్లో చేంజ్ అవుతుంది.
కొంతమంది ఆయిల్ పెట్టుకొని ఇష్టం లేని వాళ్ళు నైట్ టైం పెట్టుకునేయండి. నైట్ టైం పెట్టుకొని మార్నింగ్ తలస్నానం చేసుకోండి. లేదా తలస్నానం చేయపోతాం అన్న వన్ అవర్ ముందు పెట్టుకోండి, తర్వాత తలస్నానం చేసుకోండి. మీ ఇష్టం, ఎలా అయినా పెట్టుకోండి. కానీ యూజ్ అయితే మంచి యూజ్ ఉంటుంది, రిజల్ట్ ఉంటుంది. ఒకసారి వాడి చూడండి, మళ్ళీ మళ్ళీ మీరు అదే ప్రిపేర్ చేసుకుంటారు. నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది నిజంగానే. కొద్ది కొద్దిగా చేంజ్ అవుతుంది చూడండి ఆయిల్. ఈ మందార మాకు కరివేపాకు అంత కలరు పీల్చుకునేస్తుంది అనమాట ఆయిల్, కాబట్టి చేంజ్ అయిపోతుంది. త్రీ మంత్స్ ఉంటుందండి నిల్వ, త్రీ మంత్స్ ఉంటుంది. హ్యాపీగా చేసుకోవచ్చు మీరు, ఏం పాడవదు. ఆయిల్ కూడా త్రీ మంత్స్ పాడవకుండా బాగా నిలువ ఉంటుంది. నేనైతే ఇలానే వాడతాను, నాకైతే యూజ్ ఉంది, అందుకే నేను మీకు చెప్తున్నాను. నేను వాడుకున్న మీకు ఏదో ఒకటి చూసి చెప్పేసి మీరు మళ్ళా మీకు అలా యూజ్ అవ్వకుండా మళ్ళీ మీరు బ్యాడ్ కామెంట్స్ పెట్టి మీరెందుకు బాధపడాలి? అందుకే నేను ఫస్టే వాడి మీకు చెప్తున్నాను. చూడండి బాగా కాగుతుంది ఆయిల్. సిమ్లోనే పెట్టాలండి, ఫుల్ ఫ్లేమ్లో పెట్టకండి, సిమ్లోనే పెట్టండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఆయిలే పెట్టడం లేదు తలకి, అందుకే చిన్న వయసులోనే కళ్ళు సరిగ్గా కనిపించకుండా పోతున్నాయి. మా తాత అనేది మా అబ్బాయి తలకి నూనె పెట్టుకోకపోతే, తలకి నూనె పెట్టుకోతే స కళ్ళు సరిగ్గా కనిపించరా, నూనె పెట్టరా అంటాడు. కాబట్టి నూనె పెట్టుకోవాలండి. నూనె పెట్టుకుంటేనే కళ్ళకు కూడా మంచిది, కళ్ళు బాగా కనిపిస్తాయి. ఎందుకంటే తల ఉచ్చు కదా, ఉచ్చు సెన్సిటివ్ ప్లేస్ కదా, అది కాలిపోతే మన తల కూడా కండ్లు మన బాడీకి కూడా కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది. పైగా ఇప్పుడు ఎండాకాలం కదా, ఆయిల్ బాగా పెట్టుకోవాలి తలకి. ఎక్కువ తల స్నానం చేయకండి ప్లీజ్, ఆయిల్ పెట్టుకోండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆయిల్ పెట్టుకోకుండా తల స్నానం చేసేదే ఫ్యాషన్ అయిపోతుంది. అలా ఉండే వాళ్ళు కూడా నైట్ పెట్టుకోండి, మార్నింగ్ డ్యూటీకి ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఇబ్బంది పడితే నైట్ పెట్టుకోండి, మార్నింగ్ తల స్నానం చేసుకోండి. ఇదిగోండి కాగిపోయింది, కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు దీన్ని మనం వడగట్టుకోవాలి. తనిగా పెట్టేసి వేడంతా చల్లారి నుంచి వడగట్టుకోవాలన్నమాట. వేడి చల్లారినాకే వడగట్టాల, ఎందుకంటే వేడి మీద ఉంటుంది కదా, అప్పుడు మనం బాగా పిండలేం చేత్తో. వడగట్టే దాంతో అన్నా లేదా ఏదైనా నూలు క్లాత్ ఎత్తుకొని వడగట్టుకోండి. నేనైతే వడగట్టేసాను చూడండి, వడగట్టేసాను క్లీన్గా. ఇప్పుడు తలకి ఎలా పెట్టుకోవాలనే ప్రాసెస్ కూడా చూపిస్తాను. కొంతమంది ఎలా అంటే అలా పెట్టుకుంటారు, అలా పెట్టుకుంటే యూస్ రాదు. చూడండి, ఫస్ట్ చేతికి నూనె తీసుకొని బాగా కుదుర్లకు అప్లై అయ్యే విధంగా అలా తలంతా పెట్టుకోవాలన్నమాట. బాగా తలకి మసాజ్ మారు చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ హెయిర్ అంతా అప్లై చేసుకోవాలి ఆయిల్, అప్పుడే మంచి యూజ్ ఉంటుంది. హెయిర్ కూడా బాగా నల్లగా ఉంటుంది. హెయిర్ అంతా మసాజ్ చేసుకోవాలండి. మన ఏళ్ళు కొన ఏళ్ళతో హెడ్ అంతా అలా మసాజ్ చేసుకోవాలి. అలా వెనక్కి తోసుకుంటూ హెయిర్ మసాజ్ చేసుకోవాలి. అలా మసాజ్ చేసుకున్నా అంటే మన తలకి బాగా అప్లై అవుతుంది అనమాట ఆయిల్. అరిచేత్తో ఉచ్చు మీద అలా అలా అనాలన్నమాట. అలా అంటే కూడా ఉచ్చుకి కొంచెం నూనె బాగా ఇదయ్యి బాగా తల బాగుంటుంది. ఇదే అండి ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. బాయ్.